ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga Vasistam స్థితి ప్రకరణము రెండు వందల యాభై ఏడవ భాగం. మనసును గురించి మరిన్ని విషయాలని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. అంటున్నారు, రామా, ఈ మనస్సు ఎలాంటిదో తెలుసా? ఈ మనసు అనేది జన్మ, జర, మరణము, మోహము మొదలైన భావనలతో వినాశనం పొందేటువంటి పొందుతూ ఉంది. ఇష్టము అనిష్టము అనేటువంటి ఆ రెండింటి మధ్య డోలకంలాగా డోలాయమాన స్థితిలో ఊగిసలాడుతూ ఉంటుంది. రామా, ఇంకా ఈ మనసు అనేది రాగంతో కళంకితమవుతోంది. రాగం అంటే ఏంది? ఇష్ట వస్తువుల వైపు మనసు చేసే ప్రయాణమే రాగం. ఎప్పుడు తనలో ఉన్నటువంటి వాసనలను అనుసరించి ఆ వాసనానుగుణ్యంగా ఆ ఎంతసేపు బాహ్య ప్రపంచానికి పరిగెత్తి అవన్నిటినీ పోగు చేసి లోపల పడేసుకుంటూ ఉంది విషయాలన్నింటినీ. కోరికలకు మూలం ఏదయ్యా అంటే ఇదే మనసు. ఎలా మూలము? ఈ కోరిక లోపల లోపల ఉండే వాసనలే విత్తనాలుగా ఆలోచనలుగా బయటకు వచ్చి అవే కోరికలుగా వచ్చి అవే కర్మలుగా తయారవుతాయి అన్నమాట. కాబట్టి ఈ కోరికలకు ఆ కోరికల వలన వచ్చే కర్మలకు కూడాను మూలమేది అంటే మనసేనయ్యా. ఏం చెప్తామయ్యా రామా, ఈ మనస్సు తన ఉత్పత్తి స్థానమైనటువంటి పరమాత్మను వదిలిపడేసింది. ఎవరు తన ఉత్పత్తి స్థానం ఏది? ఆ శుద్ధ చైతన్యం. శుద్ధ చైతన్యం నుండి మనసు వదిలేసి తన ఒక ఉత్పత్తి స్థానాన్ని పరమాత్మను మర్చిపోయి సకల అనర్థాలని తనకు తానే కల్పించుకుంటుంది. మళ్ళీ పట్టుపురుగు ప్రస్తావన చెప్తేస్తున్నారు. పట్టుపురుగులాగా తన బంధనానికి తానే లోనయ్యింది. దీనికి అవయవాలు ఏంటో తెలుసా ఈ మనసుకి? శబ్దాది శబ్ద పంచ తన్మాత్రలు ఏంటవి? శబ్దం, స్పర్శ, రూప, రసం, గంధం.
ఇవి దీనికి ఏంటివి అవయవాలు? మనసుకు అవయవాలు ఏంటి? సేవకులన్నా అవే ఇంద్రియాలు. అవయవాలు ఏంటి చెప్తున్నాడు ఇక్కడ? అవయవాలు ఏమని? తన్మాత్రల్ని అవయవాలని చెప్తున్నాడు అనమాట. జరా మరణాలు అనేటువంటి కొమ్మలతో పెరిగినటువంటి సంసార విషవృక్షమయ్యా ఇది. జరా మరణం. సంసారం అంటేనే ఏంది? సుఖదుఖాలకు జరామరణాలకు నిలయమైనదే సంసారం. సంసారం డెఫినేషన్ ఏంటి? అజ్ఞానంలోంచి పుడుతుంది, కర్మల వలన పెరుగుతుంది, సుఖదుఖాలు జనన మరణాలతో నిండినది సంసారం. ఆ సంసారం సంసారం ఎలాగైతే జ ఈ సంసారం బాగా కొమ్మలు కొమ్మలు కొమ్మలుగా బాగా విస్తరించిపోయినటువంటి విషవృక్షమయ్యా ఈ మనస్సు. ఎలాగా మర్రి విత్తనం, ఒక చిన్న మర్రి విత్తనంలో ఆ మర్రి చెట్టు ఎలా దాగున్నదో, మర్రి చెట్టు ఎలా మర్రి చెట్టును ఆ విత్తనం ఎలా ధరించిందో, అలాగా బలహీనమైనటువంటి సంసారాన్ని చిత్తం ధరించి ఉంది అంటూ మహర్షి ఒక విచిత్రమైనటువంటి వ్యక్తీకరణని ఇక్కడ చేస్తున్నారన్నమాట. ఏమంటున్నాడు? రామా, మళ్ళీ కవితా ధోరణి అలాగా సాగిపోతుంటుంది. ఆ ఝురి చూడండి ఎలా ఉంటుంది. ఇది చింత అనే అగ్నిజ్వాలలతో దగ్ధమైందయ్యా <laughs> మనసు. కోపం అనేటువంటి పాముతో మింగబడింది. కామం అనేటువంటి సముద్రంలోని అలల చేత హతమయ్యింది. తనకు కారణభూతమైనటువంటి ఆత్మ పితామహుణ్ణి మర్చిపోయింది, విస్మరించింది. ఒక మందలో పోతూ పోతూ ఉన్నటువంటి జింక ఆ మంద నుండి విడిపడి ఎలాగా ఒంటరిదైపోయి ఎలా అది ఇబ్బందులు పడుతూ ఏడుస్తూ శోకత్ర శోకగ్రస్తం అయ్యిందో అలాగా ఉంది మనస్సు. ఒక విషయాగ్ని జ్వాలలోనే జ్వాలలో పడిపోయిన మిడత ఎలా దగ్ధమవుతుందో అలా దగ్ధమవుతోంది ఇది. పద్మం ఉంది సరస్సులో బాగా పైకి వికసించి, ఆ వికసించిన పద్మం యొక్క నాళం తెగితే పద్మం ఎలా వాడిపోతుందో అలా వాడిపోయిందయ్యా ఈ మనసు. విపరీతమైనటువంటి దేహాసక్తితో దుర్దశను అనుభవిస్తోంది కదా ఇది. చిత్ర విచిత్ర రూపాలతో ఉన్నటువంటి విషయాలు అనేటువంటి శత్రువులు మధ్య ఇది కాపురం చేస్తోంది. సంకటావస్థలో పొరలాడుతూ ఉందయ్యా ఇది. రామా, ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నావు ఇదంతా నీకు? ఏదో ఉపమానాలు చెప్పి కథలు చెప్పి నిన్ను నిద్రపుచ్చడానికి కాదయ్యా, వాటిల్లోని అంతరార్థాన్ని నువ్వు గ్రహించాలని.
ఇదంతా నీకు ఆ కారణంగా బోధ చేస్తున్నాను అంటూ ఇంకొక చక్కని ఉపమానం చెప్తాడు. ఈ మనస్సు అనేటువంటి మదపు టేనుగు ఒక పెద్ద గోతిలో పడిపోయిందంట, బురద గోతిలో, ఇంకా లూబిలో పడిపోయిందనమాట, పెద్ద గొయ్యలో. దాని పాలిక అది లేచే స్థితిలో లేదు. ఆ మనస్సు గోతిలో పడిపోయింది. అసలే ఎంతది ఆకారం, పెద్ద ఆకారం ఏనుగు, పైగా పైనుండి దబాలన పడింది కింద, బురదలోంచి లేచే ఓపిక లేదు. పైనుండి ఎవరైనా సహాయం చేసి పైకి లాగాల, ఎవరు పైకి చేస్తారు, ఎవరిని అడగాలి? కాబట్టి నీ మనసు సంసారం అనేటువంటి బురద గుంటలో పడిపోయింది. చిన్న బురద గుంట ఏదంటే శరీరము, పెద్ద బురద గుంట ఏదంటే సంసారం, ప్రపంచం. కాబట్టి మనసు బురద గుంటలో, దాన్ని పైకి లేవనెత్తుకోవాలి. ఎవరు లేవనెత్తాలా? నీకు నువ్వే. సవికల్పమైన మనసును నిర్వికల్పమైన మనసే చేదాలన్నమాట. బయట వాళ్ళు ఎవరు, బయట సహాయం ఎక్కడా రాదు అంటూ మళ్ళీ ఒక షిఫ్ట్ తీసుకుంటున్నారు వశిష్ఠ మహర్షి. రామా, జీవులందరూ చైతన్య శకలాలయ్యా. ఇది ముందు చెప్పిన మాటే. మహాచైతన్యం యొక్క శకలాలు, చిన్న చిన్న మొక్కలు, తునకలు. కాబట్టి మామూలుగా ఈ జీవులంతా కూడాను మామూలుగా యాక్చువల్గా రాలేదట. వీళ్ళు ఎలా ఉన్నారు? జీవభావన వల్లనే, సంసార భావన వల్లనే ఏర్పడ్డ. ముందు నిన్న ఎపిసోడ్ చెప్పుకున్నాం, అహంకారం ఎలా ముందు తయారైందంటే వాసనల నుండే అహంకారం తయారైంది అని. అంటే జీవవాసనల నుండే, సంసార వాసనల నుండే ముందు అహంకారం, అహంకారం నుంచి బుద్ధి, బుద్ధి నుంచి మనసు, మనసు నుంచి జ్ఞానే కర్మేంద్రియాలు, ఆ తర్వాత దేహము ఏర్పడ్డాయని మనకి అర్థమైందన్నమాట. కాబట్టి ఈ జీవభావం వలనే, సంసార భావం వలనే ఈ ఆ చైతన్యం జీవుడైపోయాడు. ఆ భావన అంతకంతకు గట్టిపడి శరీరము తయారవ్వడం ఎలాగో కూడా నిన్న చూసాం మనం. మనసు తయారైంది, శరీరం దానిలో, ఇలా చైతన్యమే జీవభావంగా అయిందని పదే పదే మనం చెప్పుకుంటుంటాం. ఈ విధంగా చైతన్యము లక్షల కోట్ల జీవులుగా తయారైందయ్యా. లెక్కకు మించి, నిన్న ఎలాగా చెప్పుకున్నాం జీవుడితో, అలాగా లెక్కకు మించి లక్ష లక్ష లక్షల కల్పితాకారాలు ధరిస్తూ సెలయేళ్ళ నుంచి వచ్చేటువంటి నీటి తుంపర్లాగా పైన పర్వతం నుంచి పడేటువంటి సెలయేరులోంచి ఆ నీటి తుంపర్లు ఎలా అసంఖ్యాకమైన నీటి తుంపర్లు ఉద్భవిస్తాయో అలాగా జీవులన్నీ కూడాను లక్షల కోట్ల జీవులు తయారవుతూ ఉన్నాయి. సంసార వాసన వల్ల, జీవవాసనలతో తయారవుతూ ఉన్నాయి. ఎన్నో ఉద్భవించాయి, ఇప్పటికీ ఉద్భవిస్తూ ఉన్నాయి, ఇంకా ఉద్భవించిపోతూ ఉన్నాయి. జీవులు ఎంతమంది అయ్యా అంటే లెక్కే లేదు, చెప్పలేం. ఎందుకంటే ఎవడెవడికి ఎట్లాంటి భ్రాంతి ఉంటుందో వాడు ఆ అఖండ చైతన్యాన్ని ఆ ఖండ ఖండంగా భావిస్తూ ఖండ ఖండంగా పుడుతూ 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 పోతూ ఉన్నాడు.
ఎవడెవడు ఎలా భావిస్తూ ఉంటే ఆ జీవుడు అలా అలా అయిపోతూ ఉన్నాడు, పుడుతూ ఉన్నాడు. పిపీలకం నుండి బ్రహ్మ వరకు ఈ విధమైనటువంటి తంతే జరుగుతుంది. ఇదంతా భ్రమేనయ్యా అంటూ ఎంతమంది ఉన్నారు జీవులు అన్న ప్రశ్నకు ఎంతో మంది, ఎంతమంది అనుకుంటే అంతమంది పో అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎంతమంది అయినా ఎన్నైనా ఇవన్నీ కూడా కల్పితాకారాలే, కల్పితమైన ఆకారాలే కానీ యథార్థం కాదు అని నిశ్చయం చేస్తున్నారు వశిష్ఠ మహర్షి ఎపిసోడ్లో. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ అరవింద అర్పణ.